Jammalamadugu BJP MLA Adinarayana Reddy సంచలన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి ఈయన బీజేపీ ఎమ్మెల్యే అయినా టీడీపీ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈయన టీడీపీ నుంచి జంపై గతి లేక జంపై బీజేపీతో అక్కడ ఏ విషయము మొన్న జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా, పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా టీడీపీ తరపు నుంచే తను అక్కడ ప్రచారాలు చేశాడు. టీడీపీ కోసమే అక్కడ పనిచేశాడని కూడా మనందరికీ తెలుసు. ఎప్పుడైతే పులివెందుల జెడ్పీటీసీ గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడిని కలిశాడంట ఈయన. చంద్రబాబు నాయుడు ఇంకా చంద్రబాబు నాయుడుతో చెప్పాడంట, జమ్మలమడుగులో రాబోయే ఎన్నికల్లో 2029లో ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ నేను పోటీ చేయను అని చెప్పాడంట. మరి ఎందుకు పోటీ చేయొద్దని కూడా చంద్రబాబు నాయుడు కూడా దానికి ఒప్పుకున్నట్టు తెలుస్తుందంట. మరి ఎందుకు ఇంత సంచలన నిర్ణయం తీసుకున్నాడో తెలియడం లేదు. మరి ఏమైనా కడప ఎంపీగా పోటీ చేస్తాడా? అవినాష్ రెడ్డి మీద దింపాలని చంద్రబాబు నాయుడు ఏమైనా ప్లాన్ వేశాడా? ఎందుకంటే భూపతి ఆల్రెడీ వాళ్ళ తన బంధువైన భూపతే జమ్మలమడుగు నుంచి పోటీ చేస్తాడని కూడా ప్రకటించినట్టు ఆదినారాయణ రెడ్డి తెలుస్తుంది. సో అక్కడ భూపతి ఇంతకుముందు కడప ఎమ్మెల్యే అవినాష్ రెడ్డికి ప్రత్యక్షంగా పోటీ చేశాడు, కడప ఎంపీగా కూడా పోటీ చేశాడు. ఇప్పుడు జమ్మలమడుగుకి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడు భూపతి. కాబట్టి నువ్వు తప్పుకోవాలని చంద్రబాబు నాయుడు సూచించినట్టు తెలుస్తుంది. మరి చంద్రబాబు నాయుడు చెప్పినట్టే మరి రాజకీయ అక్కడ జమ్మలమడుగు ఇంకా వదిలేసినట్టు తెలుస్తుంది. మరి కడప ఎంపీగా పోటీ చేస్తారా మరి చూడాలి. మరి లేకపోతే నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాడు జగన్మోహన్ రెడ్డి మీద నేను పోటీ చేస్తా పోటీ చేస్తా అంటాడు. మరి ఏమన్నా పులివెందుల ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడా చూడాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏది చెప్తే అది తూషా తప్పకుండా వినేవాళ్ళు ఆదినారాయణ రెడ్డి ఫస్ట్ వరుసలో ఉంటాడనమాట. కాబట్టి మరి రాజకీయ పొలి స్టాప్ పెడతాడా లేకపోతే మరి ముందుకెళ్ళి అవినాష్ రెడ్డి మీద పోటీకి దిగుతాడా మరి చూడాలి. అవినాష్ రెడ్డి మీద గిన పోటీకి దిగితే తన రాజకీయ జీవితం ఇంకా పూర్తిగా సమాప్తమని చెప్పుకోవాలి. సో సంచలన నిర్ణయమే తీసుకున్నాడు ఆదినారాయణ రెడ్డి అని చెప్పాలి.